రాంగ్ అని చెప్పారని మేము కోర్టులో వేసాం మరి కోర్టు ఎందుకు ఉందండి మేము ఎందుకు వెళ్ళాలి కోర్టుకి ఇన్ని సంవత్సరాలు మేము డబ్బు ఖర్చు పెట్టుకొని కోర్టుకి ఎందుకు వెళ్ళాము ఏం బాబు నువ్వు వచ్చి మమ్మల్ని మా కడుపుని కొండదానిక నువ్వు వచ్చాము ఆ గారు ఉన్నారు ఇరవై ఎనిమిది రోజులు ముప్పై రోజులు నిరాహార చేసేసి తెలంగాణ తెచ్చాడు నువ్వే తెచ్చావయ్యా కడుపు కొట్టి ఇళ్ళను కొట్టడానికి వచ్చావు ఏదో మంచి పని చేసి చెబా ఇర ఇరవై ఎనిమిది రోజులు ముప్పై ఎనిమిది రోజుల బాగా కేసీఆర్ చెప్పించాడు తెలంగాణ ఈయన ఊరికన్నా వచ్చి ఎక్కిపోయి గద్దెక్కిపోయి పూలు కొట్టడానికి